హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నేను వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రశ్న యూట్యూబ్ ఛానల్ వాడి పేరు ప్రసన్న. వాడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి, క్లియర్ కట్గా మీకు వివరిస్తాను. ఎలాంటి దుర్మార్గుల్ని, ఎలాంటి ఫేక్ నా కొడకల్ని, ఎలాంటి పేటీఎం బ్యాచ్ని మనం ఏం చేయాలన్నది మనం ఆలోచించాలి.
నటుడు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక ఫక్తు రాజకీయ నాయకుడిలాగా, ఊసరవల్లిలాగా మారిపోయాడు అని అనటానికి అతిపెద్ద నిదర్శనం
రే, నీకు ఏం తెలుసురా? ఫక్తు రాజకీయ నాయకుల్లా మారిపోవడం ఏంటి చెప్పు? ఊసరవెల్లిలో ఎవరు మాట్లా మాట్లా మారుతున్నారు? నువ్వు ఎవరి కోసం పనిచేస్తున్నావు ఫస్ట్ నువ్వు చెప్పు. నువ్వు ఊసరవెల్లిరా. ఆ స్పెట్స్ పెట్టుకొని ఒక గుడ్డువాడి కంటే దారుణంగా ఉండదు. అలాగే ఇంకో మాట కూడా అన్నావు నువ్వు, ఒకసారి విను.
ఏంటంటే ఈ మధ్య ఆయన పారగాన్ స్లిప్పర్స్ వాడుతున్నారు. పారగాన్ స్లిప్పర్స్
పారగాన్ చెప్పులేటి, నార్మల్ చెప్పులు లేకుండా కూడా తిరిగారు రా బాబు. గుడి నీకే చెప్తుంది, నువ్వు జాగ్రత్తగా మాట్లాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావో ప్రశ్న ఎందుకు పెట్టావు నాకు చెప్పు. నువ్వు నువ్వు ఏ ప్రశ్నలు అడుగుతున్నావు ఇక్కడ నీ యూట్యూబ్ ఛానల్లో? నువ్వు ఏ ప్రశ్నలు అడుగుతున్నావు చెప్పు. మెగాస్టార్ గురించి అడుగుతావు, నాగబాబు గారి గురించి అడుగుతావు, పవన్ కళ్యాణ్ గారి గురించి అడుగుతావు, లేదంటే జనసేన పార్టీ మీద పడి ఏడుస్తావు తప్ప ఇంకేమైనా నీకేమైనా తెలుసా? నెక్స్ట్,
అసలు వాటిని చూసి మా కూలీలు ఇచ్చే ఎలివేషన్ మామూలుగా లేదు. బా ఏమైనా రాజకీయ
కూలీలు జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు నీకు కూలీలా కనిపిస్తున్నారా? ఎక్కడుంటావు బాబు నువ్వు? నువ్వు ఒక కూలీ. నువ్వు ఎవరికి పని చేస్తున్నావో నీకు తెలుస్తుంది. నువ్వు ఎవరికి పని చేస్తున్నావో నీకు తెలిసే ఉంటుంది. నువ్వు ఒక కూలీ. ఓ ప్రసన్న, నెక్స్ట్ నువ్వు ఇంకేం మాట్లాడుతున్నావు అంటే ఒకసారి ఇంకోటి.
నాయకుడు, ఇలాంటి రాజకీయ నాయకుడికి నేను కార్యకర్తనని చెప్పుకోవటానికి సిగ్గుపడుతున్నా, చిచి గర్వపడుతున్నాను అని చెప్పని ఇట్లా చెప్తున్నారు.
ఒరే ఎర్రి పులక, నిజంగా గర్వంగా చెప్పుకుంటున్నాం జనసేన పార్టీ జన సైనికుడు, జనసేన నాయకులు అని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం.
ఓకే,
ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా రోడ్లు లేవు ఎక్కడ. ఆ రోడ్లు పవన్ కళ్యాణ్ గారు వేయిస్తున్నారు. గిరిజన ప్రాంతాల్లో కూడా రోడ్లు పడుతున్నాయి ఈరోజు. అలాగే కేంద్రం నుంచి నిధులు తేవడంలో ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రభావం వల్ల ఈరోజు నిధులు అయితే వస్తున్నాయి రాష్ట్రానికి. నువ్వు నువ్వు చెప్పడం ఏంట్రా పనికి మాలిన గుడ్డి? నువ్వు చెప్పడం ఏంటి చెప్పు. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నావంటే నువ్వు నీ వెనకాల ఉన్నది ఎవరు, నీ వెనకాల ఉన్న నీతో మాట్లాడిస్తుంది ఎవరో త్వరలోనే బయటకు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. నువ్వు ఎలా ఉంటావు తెలుసా? అలబండకు స్పెట్స్ పెడితే ఎలా ఉంటావు అలా ఉన్నావురా నువ్వు.
అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ కూలీస్కి, మన జెండా కూలీస్కి అంటే మినిమం మినిమం.
ఓడ్రా జెండా కూలీలు, నువ్వు కూలీ. ఎందుకంటే ఇలా మాట్లాడుతున్నావు అంటే నీ ఒపీనియన్ కాదు అది. నీకు అంటే నీకు అమౌంట్ ఇచ్చి మాట్లాడిస్తున్నారు, నీవు అమౌంట్ తీసుకొని మాట్లాడుతున్నావు. నీ వీడియోస్ అన్ని చూశాను, ప్రతిదీ కూడా మెగా ఫ్యామిలీకి ఆపోజిట్గా ఉంది. నీకు సరైన స్కెచ్ వేసే టైం దగ్గర పడిపోయింది. నువ్వు మాట్లాడే దాంట్లో నిజాలు ఉంటే పర్లేదు, నువ్వు మాట్లాడేది పక్కా ఒక వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నావు. నీకే చెప్తున్నాను గుడ్డి, ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండు.